జీవీఎంసీ 65వ వార్డు భానోజీ కోలనీ కొండ ప్రాంతంలో ఇటీవల భారీ వర్షాలకు నేలమట్టమైన రిటైనింగ్ వాల్ పునర్నిర్మాణం కోసం వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు భూమి పూజ చేశారు. కూటమి నేతలతో కలిసి ఆ ప్రాంతాన్ని పర్యటించి అనంతరం పనులకు శ్రీకారం చుట్టారు. వర్షాలు పడుతున్నప్పుడల్లా ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న వారు అనేక ఇబ్బందులు పడుతున్నారని వారి అవసరాన్ని గుర్తించి రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. నియోజకవర్గ శాసనసభ్యుడు పల్లా శ్రీనివాసరావు వార్డు అభివృద్ధికి ఎంతగానో తోడ్పాటును అందిస్తున్నారని చెప్పారు. కూటమి నేతలందరినీ కలుపుకుని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఉంటూ ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అక్కడ ఆ యొక్క మోటార్ కూడా ఆయన 350 అడుగులు తవ్వించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాము. ఇలాగే చాలామంది చిన్న చిన్న సమస్యలు వచ్చారు. దానికి ఇక్కడ
అసలు ప్రమాదం జరగలేదు తప్ప వస్తువులు సామాన్లు అన్నీ పోయాయి. వాళ్ళ అమ్మ అప్పటి వరకు ఆ క్షణాలు అక్కడ ఉన్నదని ఇంత పెద్ద గోడ పడిపోయి కూడా వాళ్ళకి ప్రమాదం జరగలేదంటే అది శివయ్య గారు ఆశీర్వాదాలు అనుకోవాలి. ఎందుకంటే ఇంతమంది కష్టాలు చూసి వెంటనే తను స్పందించి మూర్తి గారు ఇది తెలుగుదేశం ఇది వైఎస్ఆర్ కాకుండా ఆయన మనసుతో పెట్టి ఈ పని చేయించి, ఎందుకంటే అనుకోగానే స్పందించి వెంటనే పని చేసిన.
రోజు ఈ గోడ నిర్మాణం గురించి ముందుకొచ్చిన మూర్తి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆ గోడ నిర్మాణం చూపించిన తర్వాత కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలి సార్ మీరు. ఎందుకంటే మాకు కొండ మీద ఉంటున్నాము. ఇప్పటికొచ్చి ఎవరు కూడా వార్డు ప్రెసిడెంట్లు అవనివ్వండి, ఎవరైనా సరే నెల రోజులు ఏకదాటిగా వర్షం పడినా సరే కొండవాళ్ళ ప్రాంతంలో ఉన్నారు. ఆ ప్రజలు ఎలాగున్నారో, ఏమి తింటున్నారో కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు సార్.
మున్సిపల్ ఆఫీస్లో అధికారులతో మాట్లాడి దానికి కావాల్సిన ఎస్టిమేషన్ వేయించి డబ్బులన్నీ సమకూర్చి 3 నెలలు టైం పట్టినా సరే కానీ మనకి ఆయన ఇంట్రెస్ట్ చూపించి 2-3 సార్లు క్యాన్సిల్ అయిపోయింది అది. అయినా సరే ఆయన ప్రెస్టేజ్ తీసుకొని ఈ గుడికి ఏదైనా చేయాలి, ఒక కార్యక్రమం చేస్తే చిరస్థాయిగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన గోడ కార్యక్రమాన్ని మనకి శాంక్షన్ చేయించారు.
మంచి కార్యక్రమం. ఈరోజు ఈ గోడ నిర్మాణం కొరకు ఈ వర్షం ఆధారంగా వర్షం వల్ల గోడ పడిపోయి ఒక కిందనున్న ఇల్లులన్నీ ఇబ్బంది పాలవుతున్నాయనే ఉద్దేశంతో ఈ కమిటీ పెద్దలందరూ చెప్పడం, ఆ రోజు అధికారులతో వచ్చి పర్యటన చేసిన తర్వాత ఇది ఖచ్చితంగా కమిటీ వారు కానీ లేకపోతే గ్రామంలో మనం డబ్బులు వేసుకొని కట్టడం అంటే చాలా ఎక్కువ అమౌంట్ అయిపోద్ది మీకు, మీరు ఆ సాహసం చేయకండి, గవర్నమెంట్ నుంచే నిధులు తెచ్చి కట్టేద్దాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే మనం కట్టామనుకోండి ఏదో తక్కువ డబ్బులతో కడితే మళ్ళీ రేపు ఉదయం ఆ ఇంటికి మళ్ళీ ఏదో కారణంతో మళ్ళీ అది ఇరిగిపోయి ఇంటి మీద పడడం లేకపోతే ఏదో ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి మనం ఈరోజు ఇలా మాట్లాడుకుంటున్నాం. అదే ప్రాణ నష్టం కానీ జరిగితే మనం ఎవరిని తిరిగి తీసుకురాలేని పరిస్థితి కాబట్టి ఇలాంటి గోడ నిర్మాణాలు ప్రతిష్టంగా గట్టిగా గట్టిగా కట్టే పరిస్థితి తేవాలి తప్ప ఏదో టెంపరీగా కట్టకూడదనే ఉద్దేశంతో ఆ రోజు స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి ఇది ఎమర్జెన్సీ వర్క్ చేయించాలనే ఉద్దేశంతో ఆయన కూడా ప్రజల మనిషి, ప్రజల కష్టాలు తెలిసే మనిషి కాబట్టి వెంటనే స్పందించి ఆయన కమిషనర్ గారితో మాట్లాడి ఇది ఇమీడియట్గా కట్టించాలనే ఉద్దేశంతో ఆయన కట్టేసి ఇవ్వడం. ఈరోజు ఖచ్చితంగా ఆయనే శంకుస్థాపనకు రావాలి. నిన్న జనాలు రాలేకపోవడం వల్ల ఇది ఆపొద్దు, ఇది ఎమర్జెన్సీ వర్క్ కాబట్టి మీరు వెళ్ళి శంకుస్థాపన చేసి చెప్పడం ఆదేశాల మేరకు నేను ఈరోజు ఈ శంకుస్థాపన రావడం జరిగింది.